హాయ్ అండి, రెండు బ్లౌజులు కటింగ్ అనేది చూద్దాం ఈ వీడియోలో. ఒకటి నార్మల్గా ఎప్పుడు మన షాప్లో కట్ చేసి స్టిచ్ వేసేది ఒక బ్లౌజ్ కటింగ్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కటింగ్. రెండు బ్లౌజులు కటింగ్ ఇదే వీడియోలో ఉంది. వీడియో ఫుల్ చూడండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి, ఇంకా కొంతమందికి వీడియో అనేది చేరుతుంది, వాళ్ళకి యూజ్ కావచ్చు. నాకు తెలుగు రాదు అంటున్నారు కొంతమంది సబ్స్క్రైబర్స్. తెలుగు ఎక్కువ నాకు రాదు, కన్నడనే. మాది మదర్ టంగ్ వచ్చేసి కన్నడ, నన్ను ఇచ్చిండేది ఆంధ్రాకి, అందువలన నాకు తెలుగు తక్కువే. తెలుగులో వీడియోస్ చేద్దామని ఇంట్రెస్ట్గా ఉంటే వీడియో చేస్తున్నాను. ఉండేది బెంగళూరులోనే కాబట్టి ఎక్కువ కన్నడ మాట్లాడతాం, తెలుగు అంతగా పర్ఫెక్ట్గా రాదు. వచ్చినంతలో వీడియో చేస్తున్నాను, మిస్ చేయకుండా ఒక చిన్న లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇప్పుడు కటింగ్ లేక వెళ్ళిపోదాము. రెండు బ్లౌజులు కటింగు, వీడియో ఫుల్ చూడండి. అర్థం కాకపోతే రిప్లై ఇస్తాను మీరు కామెంట్లో అడిగితే, ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది లైనింగ్ బ్లౌజ్, ఇది నార్మల్గా నేను కట్ చేసేది నా స్టైల్లో, నేను నేర్చుకున్నప్పటి నుంచి కట్ చేస్తాను కటింగ్ ఇది. ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్ చూడండి, అర్థం కాకపోతే కామెంట్లో అడిగితే నేను రిప్లై ఇస్తాను. ఇది కచ్చా కోసము తిప్పి వేసుకునేకి స్లీవ్ పొడవు బ్లౌజ్ మెజర్మెంట్తో ఈ బ్లౌజ్ కటింగ్. ఈ జాయింట్ ఉంటుంది కదా, దాన్ని వదిలి ఇంకొంచెం ఎక్స్ట్రా పైకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ ఎంత ఉందో సేమ్ అదే మెజర్మెంటు ఈ సైడ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మూడున్నరకి స్ట్రైట్ మార్క్ అనేది వేద్దాం. ఇప్పుడు ఇక్కడ కచ్చా కోసం వేసుకున్నాం కదా రెడీకి, అక్కడి నుంచి ఇక్కడికి పెట్టుకొని వాళ్ళ మెజర్మెంట్తో ఇక్కడ సెంటర్కి వేసుకోవాలి షేప్ గురించి, స్లీవ్ షేప్కి ఆర్మల్ షేప్ ఇలా వేసుకొని డౌన్కి కొంచెం వేసుకోవాలి, అది ఫ్రంట్ కోసం. ఇప్పుడు పైన వేసినాము ఆ మార్క్ అనేది కట్ చేయాలి నాలుగు పీసులు. ఇక్కడ ఒక ఘాటు పెట్టుకోవాలి గుర్తుకి, ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచీలు వదులుకొని షేప్ తీసుకోవాలి. ఫ్రంట్లో ఐబ్రోస్ ఎలా వస్తుందో ఆ టైప్లో అనేది షేప్ తీస్తే ఫ్రంట్లో బాగుంటుంది. షేప్ తీసిన జాగాలో గుర్తు పెట్టుకోవాలి, ఘాట్ అనేది వేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ అనేది తెలుస్తుంది. స్లీవ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపే కట్ చేద్దాం.
ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసినాను. ఓపెన్ లేకుండా ఉండేది మన సైడు, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి. హుక్స్ పట్టి కాడి నుంచి కచ్చా వస్తుంది కదా, ఆ కచ్చా కాటికి పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఈ హుక్స్ ఈ కచ్చా ఆర్మోల్ ఉంటుంది కదా కచ్చా ఎక్స్ట్రాది, అది ఇది తక్కువ ఉంది కచ్చా టైట్ అని రిమూవ్ చేసుకున్నారు, అందువలన ఎక్స్ట్రా పెడతా ఉన్నాను నేను. సేమ్ అదే మెజర్మెంట్తో లాంగ్ అలానే పెట్టేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ మెజర్మెంట్ చూసుకున్నాం. ఇప్పుడు పోగించి పెట్టేస్తున్నాను. ఇది కచ్చా తిప్పి వేసుకునేకి నడుము కాడ ఘాట్ ఒకటి. ఇప్పుడు పొడవు అనేది చూద్దాం. బ్లౌజు పొడవు నడుము కాడ డాట్ పట్టింటాం కదా బ్యాక్, అక్కడ పట్టుకొని షోల్డర్ దగ్గరికి ఆ షోల్డర్ నుంచి స్టిచ్ వేసింటారు కదా కొంచెం పైకి వేసుకోవాలి. సేమ్ అదే మెథడ్లో ఈ సైడ్. ఇప్పుడు ఇక్కడ ఒక ఘాటు ఇలా వేసుకొని ఫోల్డ్ చేసుకున్నాం ఇక్కడ పెట్టి, తర్వాత ఇలా ఫోల్డ్. అప్పుడు మనకి నాలుగు పీసులు ఉన్నాయి. ఓపెన్ ఉండేది ఆపోజిట్లో, ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి. చూడండి, ఫోర్ ఉండదు పీసెస్ ఫోల్డింగ్లో. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి కట్ చేస్తున్నాం. ఇప్పుడు మార్క్ వేస్తాను. ఇది నలభై సైజు బ్లౌజు, రెండున్నరకి మార్క్ వేసుకున్నాను. తర్వాత షోల్డర్ వాళ్ళది పట్టి ఎంత ఉందో అంత వేస్తున్నాను కచ్చా కోసము కాలించి. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ క్రాస్ పట్టి కాడ క్రాస్ పట్టి జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ నుంచి డౌన్కి వేసుకోవాలి, కొంచెం డౌన్కి ఇలా ఆ జాయింట్ కాడ నుంచి డౌన్కి వేసుకోవాలి. టెస్ట్ డౌన్ అలాగే ఉంచుకొని టెస్ట్ డౌన్ అనేది వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ నడుము కాడ ఘాటు పట్టుకున్నాం కదా, దాని లెవెల్కి ఇక్కడ మార్క్ వేసుకొని అప్పుడు ఈ ఆర్మోల్ డౌన్ కాడ ఉంటుంది, నడుము కాడ నుంచి ఇలా పెట్టుకొని ఆర్మోల్ డౌన్ జాయింట్కి వేసుకోవాలి క్రాస్ పట్టీకి. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపి మార్క్ వేసుకున్నాం. ఆర్మోల్ మార్క్ ఇది.
ఇలా వేసిన తర్వాత క్రాస్ బెల్ట్ మార్క్ టెస్ట్ డౌన్లో నెక్ మనకి ఫ్రంట్లో ఎక్కువ కావాలా తక్కువ కావాలని రెండు మార్కులు అనేది వేసుకుని ఒకటిన్నర ఇంచి ఒక ఇంచికి ఇలా వేసేసి తర్వాత చెక్ చేసుకున్నాం. ఇప్పుడు ఆర్మల్ టెస్ట్ లూజు హుక్స్ కాడ నుంచి ఆర్మల్ టెస్ట్ డౌన్లో ఆ స్టిచ్ రెడీ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడికనేది ఒక మార్క్ వేసుకోవాలి. ఇక్కడికి రెడీ ఇక్కడికి. ఇప్పుడు ఆర్మల్ లూజ్ చెక్ చేద్దాం. అక్కడ కచ్చే కోసం మొదలుకోవాలి పైన షోల్డర్ దగ్గర. తర్వాత ఇలా చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇవి రెండు కరెక్ట్గా వచ్చినాయంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది, మనకి ఏం ప్రాబ్లం రాదు. స్టిచ్ వేసేటప్పుడు కూడాను పర్ఫెక్ట్గా ఉంటుంది బాడీ కూడాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసేద్దాం. ఇది క్రాస్ బెల్ట్ టెస్ట్ డౌన్లో కట్ చేసి క్రాస్ బెల్ట్ రెడీ అయిపోయాయి మనకి. ఇప్పుడు ఫ్రంట్లో రౌండ్ ఇది ఫోర్ పీసెస్, నాలుగు పీసులను కట్ చేసేది. ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి వేసినాము, అక్కడ ఆ మార్క్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక ఘాటు పెట్టుకొని షేప్ తీసుకున్నాం. ఈ ఘాటు రెడీ పెట్టుకుని అక్కడి నుంచి ఇక్కడికి రెండు ఇంచీలు వదులుకొని షేప్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉండేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్లో డాట్ కోసం మార్క్ వేసుకుంటున్నాను. ఇలా న్యాచ్ పెట్టుకుంటే మనం స్టిచ్ వేసేటప్పుడు రెండు పీసులకి ఒకే లెవెల్గా వస్తుంది. మార్క్ అంటే ఇలా ఘాట్లు పెట్టుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ రౌండ్ ఇక్కడ నడుము కాడ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అది పట్టుకొని ఇక్కడ వేసింటాం మార్కు. ఆ మార్క్ కాడ నుంచి పైకి తీసుకోవాలి. ఎంత ఉంది డీప్ అనేసి చూసి తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఇక్కడ వేసుకోవాలి కొంచెం మార్కు, తక్కువగానే కావాలంటే కొంచెం లోపలికి వేసుకోవాలి. నేను రెండో మార్కే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర ఓపెన్ చేసేద్దాం. అయిపోయింది మనకి ఫ్రంట్ బ్యాక్ అంతా. ఇది క్రాస్ పట్టి ఇలా వచ్చేసింది. ఇప్పుడు లైనింగ్ మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసేద్దాం. ఇది స్లీవ్కి, ఇది బ్లౌజ్ మెజర్మెంట్తో కట్ చేస్తున్నాను. ఇప్పుడు బాడీ మెజర్మెంట్తో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం.
ఇది రెండు బ్లౌజులు వచ్చి ఒకే కస్టమర్దే. ఇది లైనింగ్ అయిపోయి ఇప్పుడు మనము బాడీ మెజర్మెంట్తో ప్లెయిన్ బ్లౌజ్ అనేది క్రాస్ కటింగ్తో కట్ చేద్దాం. అదే బ్లౌజ్ మెజర్మెంట్ ఇక్కడ రాసుకున్నాను. ఇప్పుడు స్లీవ్కి ఓపెన్ లేకుండా ఉండేది మన సైడు, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకున్నాను. నాలుగు మడతల్లో ఉంది ఇది, నాలుగు పీసులు. ఇప్పుడు పొడవు వచ్చి ఇది పది రావాలి రెడీ. కింద ఎమ్మింగ్ కోసం చేతి పని చేస్తాము. స్లీవ్కి ప్లెయిన్ బ్లౌజ్ కదా, అందుకని ఒక ఇంచి వదులుకున్నాను. ఇప్పుడు పదిన్నర పెట్టేస్తున్నా. ఇక్కడ పదిన్నరకు ఒక మార్క్, డౌన్ వచ్చి మూడున్నర. ఇప్పుడు విడుతు ఇది వచ్చి ఏడు, ఇది నలభై సైజు బ్లౌజు. ఇప్పుడు తొమ్మిది మార్కులన్నీ కలుపుకున్నాం. అర్ధానికి ఫోల్డ్ చేసి షేప్ ఇక్కడ రావాలి. ఇంకా కొంచెం పైనకి మార్క్ వేసుకోవాలి. ఇది డౌన్కి ఫ్రంట్కి, బ్యాక్కి వచ్చి పైన కొంచెం వేసుకుంటే చూడండి, అది బ్యాక్లో కట్ చేయాలి, ఫ్రంట్కి. ఇప్పుడు నాలుగు పీసులు కలిపి కట్ చేద్దాం పైన ఉండే మార్క్కి ఇలా. తర్వాత ఇక్కడ ఒక ఘాటు పెట్టుకొని ఇక్కడ ఒకటి షేప్ తీస్తాం. ఇప్పుడు ఐబ్రో ఎలా వస్తుందో ఆ షేప్ అనేది తీసుకోవాలి. చూడండి ఇలా. ఇక్కడ ఒక ఘాటు పెట్టుకుంటే ఫ్రంట్ బ్యాక్ అని తెలుస్తుంది. ఫ్రంట్ షేప్ తీసిండేది, షేప్ తీయకని ఉండేది back side. Extra cloth join చేసేకి ఇది. ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను. బ్యాక్ అనేది కట్ చేద్దాం. ఓపెన్ ఉండేది ఆపోజిట్లో, ఓపెన్ లేకుండా ఉండేది మన సైడు. ఇలా పెట్టేస్తున్నాం. నడుము కాడ ఫోల్డింగ్కి రెండు ఇంచులు మార్క్ వేస్తాం. రెండు ఇంచులు మార్క్. తర్వాత మనకి బాడీ పొడవు తీసుకోవాలి. ఇప్పుడు బాడీ పొడవు వచ్చి పద్నాలుగు ఉండాలి రెడీ. నేను పద్నాలుగున్నర హాఫ్ అన్ ఇంచి యాడ్ చేసి పద్నాలుగున్నర పెడుతున్నా. ఈ సైడ్ సేమ్. ఇప్పుడు మనము దీన్ని సపరేట్గా కట్ చేసేద్దాం.
ఇప్పుడు నడుము లూజు ముప్పై మూడు ఉంది, దాంట్లో నాలుగో భాగము ఎనిమిది బావు వస్తుంది, ఎనిమిదిన్నర పెట్టేస్తున్నాను. ఎనిమిదిన్నర కచ్చా కోసరము, కచ్చా మన సైజు, ఇది డాట్ కోసం, బ్యాక్ డాట్కి. ఇప్పుడు టెస్ట్ లూజు, టెస్ట్ లూజ్ వచ్చి నలభై ఉంది, దాంట్లో నాలుగో భాగం పది. ఇప్పుడు పది వేస్తే ఎక్స్ట్రా కచ్చాకి ఇలా నాలుగు కలుపుకునేద్దాం. నాలుగు పీసులు కలిపి మార్క్ వేసి తర్వాత నెక్ నెక్ రెండున్నర, షోల్డర్ మొత్తం నేను ఆరు పెట్టేస్తున్నాను. ఆరు పెట్టేసి పట్టి మాత్రమే అగలం అనేది పెంచుకుంటున్నాను. నెక్ రెండున్నరే పెట్టేస్తున్నాను. మనకి కొంచెం షోల్డర్ అగలం ఉన్న పట్టి అగలం అనేది పెంచుకోవాలి. నెక్ కటింగ్ చేసేటప్పుడు రెండున్నర మినిమం పెట్టుకోవాలి, రెండు ముక్కాల లోపలనే. ఎంత సైజు బ్లౌజ్ అయినా కూడా మనకి రెండున్నర అంతకు మించి ఎక్కువ పెట్టకూడదు. పట్టి అనేది పెంచుకొని మనము స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఒకటిన్నర ఒక ఇంచికి మార్కు, ఇది బ్యాక్ కాబట్టి ఒకే మార్క్ వేస్తున్నాను ఒకటిన్నర ఇంచికి. బ్యాక్ రౌండ్ ఇంకొక మార్క్ అయినా వేసుకోవచ్చు, మనకి ఎక్కువ డీప్ కావాలని. ఇప్పుడు ఆర్మోల్ చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ కరెక్ట్గా వస్తుంది, ఈ సైడ్ ఆ సైడ్ మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వచ్చిందనుకో తొందరే రాదు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ ఆర్మోల్, ఇది బ్యాక్ మటుకే క్రాస్ కటింగ్. ఇది ఫ్రంట్ ఇక్కడ ఒక ఘాటు పెట్టేసి ఇప్పుడు మనము ఫ్రంట్ అనేది కట్ చేద్దాం. బ్యాక్ పీస్ వేసి ఇలా వేసి డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా పెట్టేసి బ్యాక్ ఎలా ఉందో అలా మార్క్ అనేది వేద్దాం.
ఇలా వేసేసి ఇప్పుడు బ్యాక్ పీస్ అనేది తీసేద్దాం. టెస్ట్ డౌను అట్లాగే చూసుకొని టెస్ట్ డౌను నేను పదమూడున్నర పెట్టేస్తున్నాను. హాఫ్ అన్ ఇంచి స్టిచ్ లేక వెళ్ళినా పదమూడు వస్తుంది షేప్ డౌను. సైజుని బట్టి వేసుకోవాలి. పదమూడున్నర కూడా వేసేస్తే కొంతమందికి జారినట్లు ఉంటుంది ఫ్రంట్లో. అలా లేకుండా వాళ్ళ హైట్ని బట్టి సైజుని బట్టి ఫ్రంట్లో షేప్ తీసుకోవాలి. ఇలా వేసేసి తర్వాత మనం ఫ్రంట్లో ఎంత ఉందో అంత మటుకే నెక్ అనేది తీసుకోవాలి, ఎక్కువ డౌన్ లేకన్నా. బ్యాక్ మార్క్ వేసినాము, అందుకే ఫ్రంట్లో వేస్తున్నాను. ఫ్రంట్ సైజ్ ఎంత అని చూసి మార్క్ వేసుకోవాలి. చూడండి, క్రాస్ ఎలాగైనా అవుతుంది, ఈ సైడ్ ఆ సైడు రెండు నాలుగు సైడ్లు క్రాస్ అవుతుంది, అందుకే క్రాస్ కటింగ్ అనేది. ఫ్రంట్ షేప్ చూడండి, ఇది క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది దీంట్లోనే. స్టిచ్చింగ్ అనేది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. రెండు బ్లౌజులు కటింగును ఇదే వీడియోలో ఉంటుంది. యా బ్లౌజ్ కటింగ్ కావాలో ఆ బ్లౌజ్ కటింగ్ చూడొచ్చు. ఫ్రంట్ ఇది. ఇంకా మనకి డీప్ కావాలి అనుకుంటే ఇంకొంచెం అనేది తీసుకోవచ్చు. షోల్డర్ దగ్గర కట్ చేయకుండా షోల్డర్ ఒకటిన్నర ఇంచు వదులుకొని తర్వాత ఈడ షేప్ అనేది తిప్పుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ దగ్గర కట్ చేయకూడదు. ఇప్పుడు ఫ్రంట్లో డాట్ నాలుగు ఇంచులకి స్ట్రైట్ మార్క్ అనేది వేసి అక్కడ ఒక ఇంచి ఈ సైడ్ ఆ సైడ్ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఘాట్లు పెట్టుకునేసి ఫ్రంట్లో షేప్ అనేది తీద్దాం. ఈ షేప్ తీసేప్పుడు ఐదున్నరకు పెట్టుకొని అక్కడి నుంచి షేప్ తీసి ఇక్కడ షోల్డర్ నుంచి రెండు ఇంచీలు వదులుకోవాలి. ఇక్కడ ఘాటు పెట్టింటాముగా, అక్కడి నుంచి సెంటర్లో ఈ షేప్ అనేది తీవాలి. అయిపోయింది front cutting, back cutting, sleeve cutting, మొత్తం రెండు బ్లౌజుల కటింగు అయిపోయింది. వీడియో ఫుల్ చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది చేయండి. ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అన్న వాళ్ళకి యూజ్ కావచ్చు, అందుకనే మీరు లైక్ చేయండి అంటున్నాను. స్టిచ్చింగ్ అనేది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఆ వీడియో అనేది చూడండి. స్టిచ్చింగ్ కావాల్సిన అన్నోళ్ళకి కటింగ్ అడిగినారు, ఇది కటింగ్ అప్లోడ్ చేసినాను. వీడియో ఫుల్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Video thank you.